Hello guys, welcome to my channel. ఇవాళ అయితే మా కోతిరాంపూర్ గల్లీలో పోచమ్మ బోనాలు. నేనైతే వీడియో సమయంలో పడి బురదలో కాలేసిన, అది మళ్ళీ ఒకసారి మీకు చూపించడానికని వీడియో తీసిన. ఆ తర్వాత ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళ ఇంట్లో అయితే బొట్టు పెట్టించుకున్నాం. వీళ్ళతో బొట్టు పెట్టించుకుంటే చాలా మంచిదని నేను విన్నాను. అండ్ అదేందో కానీ మంచి కళ ఉంటుంది కదా బొట్టు పెట్టుకుంటే, మా పిల్లలకి కూడా పెట్టించినాం. తర్వాత ఆంటీ వాళ్ళతో బయటకు వచ్చినాం బోనం చేసి. ఆంటీ ముందే చెప్పింది నన్ను అయితే మంచిగా తీరని తీసిన. ఈ తాత అయితే వీడియో తీస్తున్నాను నవ్వుతుండు. తర్వాత ఇక్కడ పక్కన ఫ్రెండ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరి వీడియోస్ తీసి తర్వాత మా ఇంటి కిందికి వచ్చిన వర్షంలో అయినా కూడా, ఎందుకంటే వీడియోలో మ్యాక్సిమం వీలైనంత వరకు అందరినీ కవర్ చేసుకోవాలని అయితే వచ్చిన. కానీ పాపం మా గల్లీ వాళ్ళైతే పొద్దున్న నుంచి వెయిట్ చేసిర్రు, ఇక వర్షం తగ్గుద్ది తగ్గుద్ది అని. ఏదైతే అది అవుతుంది వర్షంలో అయితే వర్షంలో చేసుకుందామని అందరూ సంబరంగానైతే పోచమ్మ దగ్గరికి వెళ్ళొచ్చిర్రు. ఇక నాకైతే పిల్లలతోని ఇబ్బంది అయ్యిద్దని నేనైతే ఎర్లీ మార్నింగే వెళ్ళి అమ్మవారికి ఓడి బియ్యం పోసి కోడిని కోసుకొని వచ్చేసినాం. ఆ తర్వాత అయితే ఇక్కడ కొన్ని వీడియోస్ క్లిప్స్ నా ఫోన్లో మిస్ అయినాయని వేరే అంకుల్ వాళ్ళకి ఇట్లా తీసి నాకైతే పంపించిర్రు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు, మస్తు అనిపించింది మాకైతే. ఎందుకంటే వాతావరణం కూల్ కూల్గా, పైనుండి వర్షం, ఎంతమందికి ఇట్లా అండ్ ఎంతమందికి ఇష్టం ఉంటుంది ఇట్లా దేవుడు వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడాలి, వాళ్ళు ఏదైనా చెప్తే వినాలి అని ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ తర్వాత అయితే వీళ్ళు ఇంటికి రిటర్న్ వచ్చేసరికి అయితే త్రీ థర్టీ ఫోర్ అయింది. అప్పటికే నేను టూ టైమ్స్ కుమ్మేసా ఆల్రెడీ ఫుడ్. అందమైన ఆడపడుచులు అయితే ఇక్కడ ఉన్నారు. అండ్ ఆ రోజు ఆదివారం కలిసి వచ్చినందున అందరు పిల్లలు చిన్న పెద్ద అందరు ఇంటికాడే ఉండి చాలా చాలా గొప్పగా సెలబ్రేట్ చేసు. అండ్ ఈ వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఊర్లలో కూడా పోచమ్మ బోనాలు కంప్లీట్ అయినాయో కాలేదో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ కంప్లీట్ కాకుంటే నన్ను పిలవండి. మా గల్లీ పోచమ్మ బోనాలు అంటే మామూలుగా ఉంటుందా? అంగరంగ వైభవంగా చిన్న పెద్ద తేడా లేకుండా అందరు కలిసి చాలా అంటే చాలా గొప్పగా చేసుకున్నారు. అండ్ కరెక్ట్ వాళ్ళు వచ్చే టైంకి నేను బయటకు వచ్చి వీడియో తీసుకున్నాను. పాపం వర్షంలో నానిర్రు అందరూ, ఎంత చలిపెట్టిందో. ఒక్కొక్కరైతే మరి మార్నింగ్ వంట చేసుకున్నారా లేదంటే. ప్లీజ్ మా ఛానల్ గనక కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోవాలి.